ప్రభు నామమును బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. దేవానికి స్తుతులు ప్రభువా. దేవా తండ్రి, ఇదిగో తండ్రి, రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు తండ్రి. మేమందరము తండ్రి క్షేమముగా ఉండటానికి నీ కృప చూపించావు. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న మా స్నేహితులను, మా బంధువులను, మా కుటుంబ సభ్యులను ప్రభువా దేవాని కాపుదలలో భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ప్రభువా రాత్రికాల సమయమంతా మంచి నిద్రను మాకు అనుగ్రహించి దేవా తండ్రి నీ కృపలో భద్రపరిచావు. నీకు వందనాలు ప్రభువ. ఇదిగో తండ్రి, మేము దేవా నీవు సిద్ధపరిచినటువంటి వెలు దేవాతని ఉదయకాల సమయంలో మేమందరము సజీవులుగా ఉండటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా మీరు మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను. ఈ లోకములో జీవించటానికి దేవాతని ప్రభు జీవనోపాధి కోసం తండ్రి చేయుచున్న ప్రతి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. నీకు స్తోత్రములు ప్రభువ. దేవాతని వారు చేయుచున్నటువంటి పనులలో శ్రద్ధ కలిగి, జ్ఞానము కలిగి, వివేకము కలిగి చేయటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. దేవానికి వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి దేవాని స్తోత్రములు తండ్రి. ప్రతి విషయంలో సహాయము చేయండి ప్రభువ. దేవాతని ఉదయకాల సమయం అంతా దేవా నీకు మాదిరికరంగా జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. మాట్లాడేటువంటి మాటలు, చేసేటువంటి పనులు, ప్రతి విధమైనటువంటి దేవాతని పరిశుద్ధ పనులలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. నీకు స్తోత్రములు ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగాల కోసం దేవా ప్రయత్నిస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాను. వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభా. వారు ఉద్యోగము సంపాదించుకుని దేవాతని ఉద్యోగస్తులుగా ఉండటానికి నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఉదయకాల సమయంలో చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి జ్ఞానం అనుగ్రహించండి దేవా, తెలివిని అనుగ్రహించండి దేవా. మంచిగా చదవటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు. ఈ సమయంలో దేవాతని ప్రభు యవనస్తుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. చెడు వ్యసనముల నుంచి విడిపించండి దేవాతని బిడ్డలకి దేవా మంచి జ్ఞానమును తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీ స్తోత్రములు. దేవానికి వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను. ప్రతి విషయంలో మీరే సహాయం చేయండి, మీరే ముందు నడిపించండి. ప్రతి బిడ్డను దేవాతని పరిశుద్ధులని మార్గములో నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతా తండ్రి మా కొరకు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. చేయించిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. జ్ఞానము, వివేకము, తెలివిని అనుగ్రహించి దేవాతని ఉదయకాలం అంతా మేము నడుచుకోవడానికి నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.